బేబీ ఎవరో కాదు, ఆనంద్ ఇందు గారు అనమాట. సో మరి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతిలో మీ రోల్ మీకు ఎలా అనిపిస్తుందమ్మా ఈ రోల్? అమ్మ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేబీ సమ్వేర్ అరౌండ్ 1996 అలాగా, ఢిల్లీ దూరదర్శన్ అలాగా. సో హిందీ ప్రాజెక్ట్స్ అలాగా చేశాను. తర్వాత అలాగనే ఫిలింలో ఎంట్రన్స్ దొరికింది.
గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేశారు?
రిజైన్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ job. So under defence ministry.
Wow.
At the age of 17 I started sari వేసుకుని. I used to look very good. ఇప్పుడు I have become old.
No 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 no.
No, what I mean to say, ఇంకా మంచి కలర్స్ సారీస్, ఇంకా I used to be very sari అంటే క్రేజ్. నాకు శాలరీ దొరకగానే నేను స్ట్రేట్ సిల్క్ హౌస్కి వెళ్ళి మంచి శారీ, మంచి బ్లౌజ్. నేను రచ్చిపోయాను. నా husband, handsome husband and good job. అలాగా నేను అలాగనే
సార్ ఏం చేస్తుంటారమ్మా?
ఆయన నో, హీస్ ఇప్పుడు లేవు, he's no more.
భరించాలి ప్రాణం. హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరో తెలుసా? మనకి ఇండస్ట్రీకి బేబీ అంటే ఎవరు, ఓ బేబీ మూవీ అని అనుకుంటూ ఉంటారు కదా, కానీ ఈ రోజు నాతో పాటు ఉన్నారు మన బేబీ అనమాట. బేబీ ఎవరో కాదు, లక్ష్మీ సౌభాగ్యవతి ఆనంద్ ఇందు గారు అనమాట. సో తను నేను ఇందు గారు అని పిలిచే కంటే బేబీ అని పిలవడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకనంటే అలానే క్యూట్గా ఎంత బాగున్నారో అసలు మేడంని టీవీలో చూడడము ఇదే ఫస్ట్ టైం. సో నేను చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. సో మేడంతో మాట్లాడేద్దామా? Hi madam.
Hello నమస్తే, వ్యూవర్స్కి కూడా నమస్కారం.
నమస్తే. నమస్తే. ఓకే, ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
బాగున్నారా?
ఇక్కడ వాళ్ళు నన్ను బేబీ బేబీ అని పిలుస్తారు. ఏందో అంటే నా భాష అలాగుంటుందేమో కానీ నా ప్రకారం నా తెలుగు చాలా బాగుంటుంది.
యా,
కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే కొంచెం తెలిసి తెలియని ముద్దు ముద్దుగా మాట్లాడతారు కదా, అలాగా నా పేరు బేబీ అని పెట్టుకున్నారు. పాపం అందరూ బేబీసే, నేనే పెద్ద దీంట్లో, కానీ వాళ్ళు నన్ను పెద్ద బేబీ.
మీరు పెద్ద బేబీ. ఓకే అమ్మ, ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ ఇండస్ట్రీలోకి మీరు వచ్చి? ఎన్ని ఇయర్స్ అవుతుంది?
చాలా ఇయర్స్ అయింది, మేబీ సమ్వేర్ అరౌండ్ 1996 అలాగా. కానీ నేను బ్యాక్ టు బ్యాక్ ఎప్పుడు చేయలేదు. అప్పుడు కొన్ని హిందీ ప్రాజెక్ట్స్ అని చేసేది. అంటే అప్పుడు కమిషన్ ప్రాజెక్ట్స్ ఇక్కడ దూరదర్శన్ వాళ్ళు ఇచ్చేది, ఇక్కడ దూరదర్శన్కి, ఢిల్లీ దూరదర్శన్ అలాగా. సో హిందీ ప్రాజెక్ట్స్ అలాగే చేశాను. తర్వాత అలాగనే ఫిలింలో ఎంట్రన్స్ దొరికింది.
ఓకే.
కొన్ని ఫిలిమ్స్ చేశాను, చాలా ఫిలిమ్స్ చేశాను, పెద్ద బ్యానర్స్ చేశాను, మంచి హీరోస్తో చేశాను. కానీ నేను ఎప్పుడు అప్పుడు నాకు ఇంత ప్యాషనేట్ లేదు. నేను ఏదో ఫ్లూక్గా ఎంటర్ అయ్యాను. సో అలాగా ఇంత ఇంట్రెస్ట్, ఇప్పుడు నాకు ఎంత ఇంట్రెస్ట్ ఉందో అప్పుడు నాకు తెలుగు కూడా అంత. నేను యాక్చువల్లీ అందరికీ తెలుసు నేను మలయాళీ, I'm born and brought up in Bombay. So నాకు హిందీ ఇంపాక్ట్ ఎక్కువ ఉండేది.
ఓకే.
అదే నేను కేరళ నుంచి డైరెక్ట్ తెలుగుకి వస్తే కొంచెం చాలా చాలా దగ్గరగా కొన్ని వర్డ్స్ చాలా దగ్గరగానే ఉంటుంది. కానీ నాకు హిందీ ఇంపాక్ట్ ఎక్కువ ఉండే కాబట్టి నాకు కొంచెం టైం పడింది తెలుగు ఫ్లూయెంట్ అవ్వడానికి.
ఓకే.
కానీ మళ్ళీ మంజులా నాయుడు ప్రాజెక్ట్స్ అనే టీవీ సీరియల్, వాళ్ళు టీవీ సీరియల్ చేసేది. సో దాంట్లో నాకు చాలా ఇంపార్టెంట్ రోల్స్, చాలా చాలా డైలాగు అలాగా అలాగా నేర్చుకున్నాను. యాక్చువల్లీ అదే నా school actually to learn Telugu. తర్వాత ఇప్పుడు నా వెరీ ప్యాషనేట్, నాకు చాలా ఇష్టం, I love to do. ఇంకా గ్రాండ్ మా క్యారెక్టర్స్ చాలా ఇప్పుడు డిమాండ్లో ఉంది.
అవును.
సో యాక్చువల్లీ
ఎవరికైనా సరే ఇట్టే ఇందు ఆరు అనేసి ఖచ్చితంగా గ్రాండ్ మా అనే క్యారెక్టర్ అంటే ఖచ్చితంగా మీది.
ఎవ్రీబడి నో. అవును అవును.
సో ఇప్పుడు ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారమ్మా?
యాక్చువల్లీ 2 ప్రాజెక్ట్స్ చేస్తున్నాను. First week, third week Brahmamudi, second week, fourth week Chiranjeevi Lakshmi Saubhagyavathi. దాని మధ్యలో నేను గృహలక్ష్మి కూడా చేసేది. Like I was Kasturi's mother and నేను రంగుల రత్నం కూడా చేసేది. Like I used to give, నాకు కొంచెం బ్రేక్ వస్తే వాళ్ళకి అవసరం ఉంటే I used to give 2-3 days అలాగా. అంతే, ఒక వారం అంటే అన్నీ 7 days చేయరు కదా.
అవును.
సో 4 days 5 days ఏదైనా గ్యాప్ ఉంటే వాళ్ళు I use to give వాళ్ళకి ఇచ్చేది. సో ఇప్పుడు రంగుల రత్నం జనరేషన్ అయిపోయింది, అదే మన గృహలక్ష్మి కూడా క్లోజ్ అయింది. సో నేను అప్పుడు యాక్చువల్లీ నేను గృహలక్ష్మి ఫస్ట్ కమిట్ అయ్యాను, కానీ ఆ కరోనా టైంలో కొంచెం బ్రేక్ వచ్చింది. తర్వాత వాళ్ళు మళ్ళీ నన్ను పిలిస్తే నాకు డేట్ లేవు. సో నాకు ఎప్పుడు అవైలబిలిటీ అప్పుడు నేను ఇచ్చేది. సో that was also చాలా మంచి ప్రాజెక్ట్ ఉండేది నాకు. I was managing. I'm quite, by God's grace, I'm busy only with my projects.
Yes అమ్మా. అంటే నార్మల్గా ఇప్పుడు మేమే కంటిన్యూస్గా చేయాలి అన్నా, కంటిన్యూస్గా వర్క్ చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ మీరు ఈ ఏజ్లో కూడా ఇన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అంటే నిజంగా మీ సహనానికి, మీ ఓర్పుకి హ్యాట్సప్ అసలు.
No, actually the thing is Bombay people are చాలా అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అలాగ ఉంటుంది.
అంటే అందుకే మా బేబీ గారు కూడా అంతేనా?
సో అంతే, I'm still a baby work wise. Because మనకి ఎలాగంటే 18 yearsలో we become so independent. అంటే it's an America of India అనుకోవచ్చు. సో ఈవెన్ నేను అప్పుడు something like 50 years back, I like when I was 18 years ఉన్నప్పుడు నేను PSC exam రాశాను. I got a government job, I work for 2 years. దాని తర్వాత ఆ మధ్యలోనే పెళ్ళి అయింది. Then నేను రిజైన్ చేశాను. నేను అంత ఇంపార్టెన్స్, గవర్నమెంట్ జాబ్ ఇంపార్టెన్స్ కూడా నాకు అప్పుడు తెలియదు, నా ఏజ్ ఎలాగుంది.
ఓకే. అయితే గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేశారు.
రిజైన్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ job, so under defence ministry.
wow!
So నేను నా మా ఫాదర్ చెప్పారు నాతో, because my father also was there. So నా ఫాదర్ చెప్పారు గవర్నమెంట్ జాబు అప్పుడు ఇప్పుడు ఇది కాదు, అంటే రూల్స్ కాదు. ఇప్పుడు కొంచెం ఇంకా వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా అయిపోయారు. అప్పుడు వన్స్ ఇన్ 5 ఇయర్స్ మనం వెళ్ళి మస్టర్ రోల్ సైన్ చేస్తే we're there in the muster roll. మనం ఎప్పుడు వాళ్ళ ఎంప్లాయీ లాగా ఉంటాం. సో అలాగా నేను ఆ ఆపర్చునిటీ కూడా తీసుకోలేదు. నేను రచ్చిపోయాను. నా husband, handsome husband and good job. అలాగా నేను అలాగనే ఆయన నో, హీస్ ఇప్పుడు లేవు, is no more.
సార్ ఏం చేస్తుంటారమ్మా?
కానీ ఆయన he was in the pharmaceutical, పెద్ద పెద్ద ఫార్మసిటికల్, మల్టీనేషనల్ ఫార్మాసిటికల్స్లో he was మంచి జాబ్ ఉండేది.
okay. ఓకే.
సో లైక్ నేను ఢిల్లీలో, బెంగళూరులో అలాగలాగా. సో నేను ఆ ఏజ్లో నాకు importance of a government job తెలియదు. సో అలాగే మేము ఎప్పుడు ఆన్ the go, ఒకటి లేదంటే ఒకటి, సంథింగ్ ఆర్ the other. నా గ్యాప్లో ఏదైనా చదవడము, ఏదైనా కోర్స్ చేయడము, సంథింగ్ లేదా ఐడిల్ నేను ఎప్పుడూ లేదు. మళ్ళీ నా పాప పుట్టింది, మళ్ళీ నా పాపతో నేను బిజీ అయిపోయాను. So at the age of 37 నేను ఎంటర్ అయినా ఇండస్ట్రీకి. తెలుగు అంటే మేము we happen to No, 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 నేను ఎంటర్ అయినా 37 ఇయర్స్లో.
అంతకుముందు Hindi ఇవన్నీ చేసేవారా?
After I was a housewife, నేను నా పాపను చూసుకొని నా
Okay. ఓకే. జాబ్ ఇదంతా అయిన తర్వాత, పెళ్ళి అయిన తర్వాత, ఆ తర్వాత మీరు ఇండస్ట్రీలోకి ఎంట్రీ అయ్యారు.
37 years I was big gap also.
37 years. Okay. Okay. Love marriage అమ్మా బేబీ మీది?
No, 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 not a love marriage, actually proposed marriage.
no?
అంటే నాకు లవ్ అఫేర్ అన్నీ ఉండేది, కానీ మా పేరెంట్స్కి అబ్జెక్షన్ ఉంటుంది కదా, ఇలాగ ఉండాలి, అలాగ ఉండాలి.
ఓకే. <laughs>
సో వాళ్ళకి తలనొప్పి వద్దు అని చెప్పి తొందరగానే పెళ్ళి, 18 ఇయర్స్లో ఆయన వచ్చి చూసారు నన్ను.
<chuckles>
And 20 years I got married. ఒక మంచి marriage.
ఓకే.
It was a good, నా husband was in good job and in every way it was a good life actually.
Okay.
So at the age of 37, ఏదో గాడ్కి ప్లాన్ ఉంటుంది కదా, దేవుడికి ప్లాన్ ఉంటుంది. 37 ఇయర్స్లో నేను ఎంటర్ అయ్యాను ఇక్కడే హైదరాబాద్లోనే. సో ఇన్ the beginning అలాగానే కొంచెం డిఫికల్ట్గా ఉండేది నాకు, లాంగ్వేజ్ ప్రాబ్లం. తర్వాత ఇప్పుడు నాకు చాలా ఇష్టం, I love my
అయ్యో! లవ్డ్. ఓకే. మరి మా బేబీకి ఇప్పుడు నార్మల్‌గా అందరిని మేము అడుగుతూ ఉంటాము. నా ఏజ్‌లో ఉన్న వాళ్ళకైతే, యూత్‌నైతే మీకు ఎవరైనా క్రష్ ఉన్నారా? లేకపోతే మీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉండేనా? వాళ్ళకేమైనా మీరు మాట చెప్పాలనుకుని చెప్పలేకపోయారా అని. మరి ఇప్పుడు మా బేబీ గారు అలా ఎవరైనా పాస్ట్‌లో ఆయన క్రష్ ఉండి చెప్పలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా మా బేబీకి?
చెప్పలేని వాళ్ళు లేదు, because అంటే నాకు ఇప్పుడు కూడా నాకు if I like some nice person, oh, have a crush on him.
చెప్పేసారా?
Nowadays ఈ ఏజ్లో కూడా people might find very funny, కానీ నేను పాకిస్తానీ డ్రామాస్ చూస్తాను.
<laughs> ఆ! హ్మ్. <chuckles>
So sometimes I find such nice, handsome and very good acting people, then I say I have a crush on that person and I'm going to Pakistan, I'm going to Pakistan.
okay. హ్మ్. హ్మ్. <laughs>
So అలాగా crushes are always there.
హ్మ్.
You start liking somebody.
హ్మ్.
That doesn't mean that you want him in a different way.
You just like somebody and that's a crush only, no?
Yes, ఇప్పుడు మీరు నా క్రష్ అయిపోయారు బేబీ.
So oh, అవునా?
ఎస్, ఇప్పుడు ఇది
<laughs> Yes, of course you can have crush with anybody.
నేనైతే ఇప్పుడు మీరు సీరియల్ గురించి మాట్లాడుకుంది. ఇప్పుడు ఈ లక్ష్మీ సౌభాగ్యవతి సెట్లో ఉన్న నేను అమ్మగారితో చూసారా ఎంత చక్కగా ప్రతి ఒక్క దానికి ఆర్నమెంట్ కావచ్చు, వేసుకునే శాల్వా కూడా మొత్తం కలరే same.
This is one dress. This is a dress code in this one shawl I wear.
Yes
Just a dress code.
Yes. So అంటే అంత చక్కగా అన్ని మ్యాచింగే, దానికి కూడా మొత్తం అంత మ్యాచింగే.
అవునా? Thank you, thank you.
So చాలా ఇప్పుడు మనం అనుకుంటాం మనం ఈ మ్యాచింగ్ వేయాలి ఆ మ్యాచింగ్ అని, కానీ ఈ ఏజ్లో కూడా మీరు అంత మ్యాచింగ్ చూడటానికి కూడా
మ్యాచింగ్ అంటే నేను మీతో ఒక మాట చెప్పను, ఇంటెన్షనల్లీ ఏం చెయ్యను.
అలా మ్యాచ్ అయిపోతుంది.
సంథింగ్ I లైక్. నేను చైల్డ్హుడ్లో కూడా when I was young నాకు సారీ అంటే చాలా ఇష్టం. నేను I was never crazy about wearing pants. Though నేను బాంబేలో పుట్టాను, పెరిగాను. I was at the age of 17 I started sari వేసుకుని. I used to look very good. ఇప్పుడు I have become old. So no, what I mean to say is ఇంకా మంచి కలర్స్ సారీస్.
No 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 no.
ఇంకా I used to be very sari అంటే క్రేజ్. నాకు శాలరీ దొరకగానే నేను స్ట్రైట్ సిల్క్ హౌస్కి వెళ్ళి మంచి శారీ, మంచి బ్లౌజ్. My father ఎప్పుడు ఏమనుకున్నారంటే, మీరు ఇండిపెండెంట్ అవ్వండి, మీకు ఒక పాకెట్ మనీ ఉండాలి, నాకేమి ఇవ్వడం అవసరం లేదు. సో అలాగే we automatically that ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఏమవుతుందంటే అన్నీ లీజర్గా చేయడము, లేడ్ బ్యాక్గా, టైర్డ్ అయిపోతారు. చిన్నపిల్లలు కూడా అమ్మా నిద్ర వస్తుంది, లేకపోతే టైర్డ్ అయిపోతాను అమ్మ, చాలా వర్క్ అయింది. నాకు ఎప్పుడు అనిపించలేదు. I have to, నేను ఎలాగ లొకేషన్కి వస్తాను అలాగానే వెళ్ళిపోతాను with the same energy.
okay, ఇప్పుడు ఈవినింగ్ అవ్వొస్తుంది. నేను వచ్చినప్పటి నుంచి కూడా మీరు అంతే యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడు కూడా అదే ఫ్రెష్నెస్ కనిపిస్తుంది మీ ఫేస్లో.
Thank you very much.
So
అది I'm like that. నాకు ఇప్పుడు అక్కడ వాళ్ళు పిలిచారు వెళ్ళాలి అమ్మ నైట్, నేను ఎలాగ చేస్తాను? No, if I have to do, I have to do. అక్కడ 1 కూడా అవ్వచ్చు, 12 కూడా అవ్వచ్చు, I don't mind.
wow wow, super super super.
Morning మళ్ళీ నేను ఇక్కడ వచ్చేస్తాను because they need me, I have to go, అంతే. నా commitment, it's my commitment.
Yeah yeah, commitment మాత్రం మిస్ అవ్వరు.
No,
so మరి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతిలో మీ రోల్ చాలా చాలా బాగా అందరిని ఆకర్షించింది. మీకు ఎలా అనిపిస్తుందమ్మా ఈ రోల్?
It's good. అంటే it's I'm a part, ఒక ఫ్యామిలీకి ఒక పార్ట్ అనమాట. యాక్చువల్లీ మోర్ ఆఫ్ కొంచెం యాంటీగా ఉంటే యాక్చువల్లీ మనకి కొంచెం ఎక్కువ అవకాశం ఉంటుంది. We are positive actually, me and my son Jayadev, and we are little positive people. So we don't, it is not action oriented, కానీ I'm in a family and కొంచెం I have some voice in it, అంతే.
ఓకే, మూవీస్లో కూడా చాలా చేశారు కదమ్మా.
చాలా చేశాను.
సో దాని మరి మూవీస్లో మీకు కంఫర్టబుల్ ఉంటుందా, సీరియల్స్లో ఉంటుందా?
మూవీసే కంఫర్ట్, కానీ what happens is ఇప్పుడు నాకు కొంచెం గ్యాప్ వచ్చింది మూవీస్. సో ఇంకా నేను మూవీస్ కోసం వెయిట్ చేయాలి అంటే ఇది ఒక రన్నింగ్ కదా.
అవును.
One serial is over, same producer again వేరే సీరియల్ తీసుకుంటారు. They offer మీ, నాకు ఒక అవకాశం మళ్ళీ వస్తుంది వాళ్ళ సీరియల్లోనే. నా కళ్యాణ వైభోగం చేశాను జీకి, శ్రీరామ్ గారు ఆయన కళ్యాణం కమనీయం చేశారు. అక్కడ అయిపోతే ఆయన కళ్యాణం కమనీయంలో తీసుకున్నారు. Same way I was doing Koilamma for Maa channel. మళ్ళీ వాళ్ళు నన్ను they call me for Care of Anasuya, same production house. మళ్ళీ వాళ్ళు కొత్తగా వాళ్ళు స్టార్ట్ చేస్తే they call me. So అలాగా సేమ్ పీపుల్. ఇప్పుడు ప్రవీణ్ గారు ఉన్నారు చీలాసో, ఆయనది బంగార కోడలు చేశాను. He's taking me for this. So నేను చాలా పెద్ద సర్క్యులేషన్ లేదు అక్కడ ఇక్కడ ఆ ప్రొడ్యూసర్. ఇప్పుడు నా భూమి ఎంటర్టైన్మెంట్స్ చేస్తున్నాను, that is Brahmamudi.
okay.
So they also want me for Guppedantha Manasu for some character. So అలాగే ఉన్న ప్రొడ్యూసర్సే నన్ను రిపీట్ చేస్తున్నారు. That's actually I'm lucky for it. So అలాగా I'm very very lucky.
okay.
So నేను అలాగా అన్నెసెసర్లీ అక్కడ ఇక్కడ వెళ్ళడం అవసరం లేదు. అఫ్ కోర్స్ నాకు అవైలబిలిటీ ఉంటే వాళ్ళు నాతో అడిగితే డెఫినెట్లీ ఇస్తాను. అలాగా కాదు నేను స్టక్ కాదు వీళ్ళకి. కానీ ఇప్పుడు ఇలాగా I'm quite busy. So వేరే ఆఫర్స్ వస్తున్నాయి కానీ I'm not able to do. అన్ని వారం మేము బుక్ అయిపోయాం కదా.
ఓకే. ఓకే. సో అయితే ఇప్పటి వరకు చాలా సీరియల్స్ చేశారు కదమ్మా, then ఒకటి బాగా మనకి హార్ట్ టచ్ అవుతుంది, అయ్యో ఈ సీరియల్ అప్పుడే అయిపోయిందా అనేటువంటి సీరియల్ ఏమన్నా ఉందా?
అలాగే ఏం లేదు. Everything I had a very important role. I'm happy about everything equal. అలాగే ఏం లేదు.
ఓకే. ఓకే అమ్మ, thank you, thank you, nice to talk.
Oh yeah, thank you so much.
అంటే చాలా చాలా మంచి talk. దాన్ని నిజంగానే
Thank you. మీ ఇంటర్వ్యూ చాలా బాగుండేది అని నేను చెప్పాలి.
okay.
లేకపోతే అన్వాంటెడ్ అది ఇది ఇది క్వశ్చన్ మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తారు.
<laughs> Okay.
మళ్ళీ what you call thumbnail పెట్టేస్తారు, unwanted thumbnails.
Okay.
So you have saved me. Thank you very much.
<laughs> Okay. So మా బేబీ నాకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చేసారు. Thank you, thank you అమ్మా.
Thank you very much.
So yeah, ఇలానే ఇంకా మీకు మంచి ఆపర్చునిటీ రావాలి, ఇంకా హెల్తీగా ఉండాలి, ఇంకా ఇంకా చాలా రోజులు మమ్మల్ని అందరినీ మీ ఆ నటనతోటి మమ్మల్ని చాలా హ్యాపీగా చూడాలనుకుంటున్నా.
Thank you Aadhan channel. Yeah, thank you. మీ అందరి బ్లెస్సింగ్సే కదా.
ఓకే. so ఇంకేంటో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను.
Thank you very much.
అప్పటి వరకు మీరు కూడా మా అమ్మని కొంచెం చూస్తూ ఉండండి. bye Bye, నమస్తే.
Thank you. Bye bye.